సంపద పెరగాలంటే ఇలా చేసి చూడండి. మనం ఎంత సంపాదించినా రూపాయి మిగలడం లేదని బాధ చాలామందిలో ఉంటుంది. కానీ మనం సంపాదించిన దాంట్లో కనీసం ఒక్క రూపాయి అన్నా మిగలాలంటే ఈ పనులను చేసి చూడండి. మన ఇంటి ముఖద్వారం ముందు ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. చెప్పులను కానీ ఎటువంటి వస్తువులను ఎదురుగా ఉంచకూడదు. మన ఇంటి ఈశాన్య భాగం ఎటువంటి బరువులు లేకుండా నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. మన ఇంట్లో నల్లలు కూడా వాటిని సరిచేసుకోవాలి. చుక్కలుగా నీరు కారకూడదు. పక్షులకు ఆహారం పెట్టడం వల్ల కూడా మన సంపద వృద్ధి చెందుతుంది. మనం డబ్బును భద్రపరిచే స్థలంలో అంటే బీరువాలో ఎప్పుడూ నీట్గా ఉండాలి. అందులో ఇనుప వస్తువులు పెట్టడం చేయకూడదు. మీ ఇంట్లో ఎక్వేరియం ఉన్నా కూడా సంపద పెరుగుతుంది. మీ ఇల్లు ఎప్పుడు మీ ప్రధాన రహదారికి కొంచెం అన్న ఎత్తులో ఉండాలి.